మిథున రాశి వారికి ఈ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రేణి పద్ధతులు తీసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో మిమ్మల్ని భయభ్రాంతులు చేయాలని కానీ లేదా అతిశయోక్తులు చెప్పడం కానీ ఏముండదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది దానికి రెమెడీగా మనం చెప్పుకుంటాం అని మామూలుగానే ఉంటాయి కొన్ని ఇది ఎందుకంటే సంవత్సర ఫలితాలు కాబట్టి కొంచెం రెమెడీసు మనకి వార ఫలాల్లోనూ ఫలాల్లోనూ చెప్పుకునే విధంగా కంటే కొంచెం ఎక్కువగా చేసుకోవచ్చే అంటే అనుకూలంగా లేనటువంటి గ్రహాలకి అలా అని చెప్పేసి మిగతా గ్రహాలను విడిచిపెట్టకూడదండి అవసరం వచ్చినప్పుడు ప్రార్థించటం అవసరం లేనప్పుడు చూడనట్టుగా పక్క నుంచి పోవటం అనే సభం కాదు రోజు మీ పూజలో ఒక్క రెండు నిమిషాలు కేటాయించండి ఆ విధంగా చేసుకుని ఆ శ్లోకాలు ఏమో చదువుకోండి కొంచెం ఎక్కువ దేశం ప్రభావం దుష్ప్రభావం ఎక్కువగా ఉన్నట్టయితే అప్పుడు తప్పకుండా జపశాంతలు చేయించుకోవటం అనేది ఒక అవసరము ఎంత అయినప్పటికీ కూడా గోచారమే ఇక్కడ మీకు అననుకూలంగా ఉన్న జాతకంలో కొంచెం బాగున్నట్టయితే అంత ఇబ్బంది ఉండదు ఇక్కడ అనుకూలంగా లేక అంటే గోచారంలోనూ అనుకూలంగా లేక జాతకంలోనూ అనుకూలంగా లేకపోతే మాత్రం పరిస్థితులు చాలా చికాకు పెట్టేస్తాయండి చాలా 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 చికాకు పెట్టేస్తూ ఉంటాయి అటువంటి సందర్భాలలో మరి తప్పదండి ఏంటి ఈ రెమెడీస్ ఏవైతే ఉన్నాయో జపశాంతులు కొంచెం ఖర్చుతో కూడుకున్నప్పటికీ తప్పదు ఇప్పుడు మనం ఏదో అనారోగ్యం చేసింది మన శక్తికి మించి కూడా ఖర్చు పెడతాం అప్పు తీసుకోవడం ఇంట్లో చేతిలో ఉన్నదే కాకుండా అప్పు తీసుకోవడం అదే విధంగా కొన్ని కొన్ని సందర్భాలు వస్తూ ఉంటాయి అదే జాతకంలోనూ బాగాలేక భూచారంలోనూ బాగలేక అవి చిన్న చిన్న గ్రహాలకి తక్కువ కాలం లోనే రాశి నుంచి రాశికి వేరే రాశికి మారేటటువంటి గ్రహాల గురించి అయితే అవసరం లేదు కానీ ఇప్పుడు సంవత్సర ఫలితాల్లో ఒక నాలుగు గ్రహాలు మాత్రం రబ్ ఉన్నారు అనుకోండి ఒక రాశిలో సంవత్సరం పాటు అలాగే ఉంటారు అలాగే శని భగవానుడు తీసుకున్నట్టయితే రెండున్నర సంవత్సరాలు ఉంటాడు రాహుకేతులు తీసుకున్నట్టయితే సంవత్సరాలు ఉంటారు కాబట్టి కొంచెం ఆ జాతకంలోనూ గోచార రీత్యా బాగలేనప్పుడు మాత్రం కొంచెం ఖర్చు తప్పదు అది భరించాల్సిందేమో తప్పదు ఈ విధంగా ఉంటుందండి ఇక్కడ మిథున రాశి వారికి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఏ ఏ వారు వస్తారు అన్నట్టయితే మృగశిర మూడు నాలుగు పాదాలు ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునరుసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ తొమ్మిది పాదాలు కలిసి మిథున రాశికి సంబంధించినటువంటి వారు అవుతూ ఉన్నారు కాకపోతే వీరికి ఆదాయం పద్నాలుగు మే రెండు వా చాలా మిగులులోనే ఉంది ఏం కంగారు పడక్కర్లేదు అదే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆరోగ్య సంబంధం అని చెప్పి మనం ఎప్పుడో శాస్త్రంలో చదవడం జరిగింది వినడం జరిగింది ఆ విధంగా చూసుకున్నా కూడా ఇంకా మంచిది ఐసరింగ్ కంటే కూడా ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు డబ్బులుంటే భాగ్యం ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు ఆ రకంగా చూసుకున్నప్పటికీ కూడా మీకు ఆదాయం వేయాలి ఆ విధంగా బాగుంటుంది ఇకపోతే గౌరవము అగౌరవం ఇది వీళ్ళకు కూడా చాలా ఇక్కడ గౌరవం నాలుగు చూపిస్తోంది రాజపూజ్యత ఇక్కడ అగౌరవం అనేటటువంటిది మూడే చూపిస్తోంది ఇది కూడా చాలా బాగుంది మొత్తం మీద మిథున రాశి వారికి ఇక్కడ వరకు బాగానే ఉంది ఇకపోతే గ్రహ గ్రహాల ప్రకారంగా మనం చూసుకున్నట్టయితే మిథున రాశి వారికి జన్మంలోనే గురువు జన్మంలో గురువు సహకరించజాలడు ఆదాయ విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ ఒక ఆలోచన విధానంలో కాని సరి అయినటువంటి సహకారం ప్రవర్తన విషయంలో కానీ సరి అయినటువంటి అనుకూల ఫలితములు నిభజనలు అదే గురువు ఒక నెల ఒక ఎనిమిదో తారీఖు ఐదో నెల అంటే నెల మీద ఎనిమిది రోజులు వేసుకోండి నెల మీద ఎనిమిది రోజులు సంచరిస్తున్నారు సంచరిస్తున్నారాయన అంటే వృషభంలో ఆ నెల ఎనిమిది రోజులు కూడా శుభ ఫలితములను ఇవ్వజలరు ఏ స్థానంలో కదండి ధర నష్టం జరగటం ఉన్న డబ్బులు ఖర్చు అయిపోవటం లాంటి పరిస్థితులన్నీ కూడా గురువు కల్పిస్తూ ఉన్నారు అక్కడ ఇకపోతే వీరికి తృతీయ స్థా తృతీయ స్థానంలో కేత్ సంచారం మనకి ఇచ్చి చాలా కాలం జరుగుతుంది ఒక్క నెల పదిహేను రోజులు మాత్రం చతుర్థ స్థానంలో జరిగినప్పటికీ తదుపరి సంవత్సరం అంతా కూడా మీకు తృతీయ స్థానంలో సంచారం వల్ల చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు ఇంట బయట వ్యాపార స్థలంలో ఉద్యోగ స్థలంలో ఎక్కడికి వెళ్ళినా గౌరవ మర్యాదలు లభించడము వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు వాళ్ళతో ముందు పూర్వకాలంలో అంటే దీనికి పూర్వంలో మీకు వారితో పరిచయం ఉన్నా లేకపోయినా కూడా మన మొహం చేసి మీ మొహం చూసి వారు సహకరించటం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అని చేత వల్ల చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ జరుగుతూ ఉన్నాయి మీకు చాలా అనుకూలంగా ఫలితాలు ఇస్తూ ఉన్నారు కేతువు ఇకపోతే నవమ భాగ్య దశమ స్థానాల్లో శని సంచారం జరుగుతోందండి శని సంచారం భాగ్య దశమ రెండు స్థానాలలోనూ కూడా శని యొక్క సంచారము మనకి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇవ్వజాలదు చేత మనకి శని భగవాన్ యొక్క అంటే అంత తీవ్రత లేకపోయినప్పటికీ ఇది అష్టమ లేదా అర్ధాష్టమ లేదా ఏ నినాటికి సంబంధించినటువంటి స్థానం కాదు కానీ మొత్తం మీద మీకు ఇక్కడ నవమా దశమ స్థానానికి సంబంధించింది అయినప్పటికీ మీకు అనుకూలమైన ఫలితాలైతే ఇవ్వడు చిన్నపాటి ఇబ్బందులు కలగజేస్తారు కానీ ఇక్కడ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు మీకు పిల్లల మీద చూపించవచ్చు కొన్నికి గృహ సౌఖ్యాలు ఇవేవో సౌఖ్యాలు ఉన్నాయి కదా గృహ సౌఖ్యం వాహన సౌఖ్యం ఇట్లాంటి సౌఖ్యాలన్నీ కూడా అంద మీకు అనుభవంలోకి రాకపోవచ్చు దశమ స్థానంలోకి వచ్చేటప్పుడు ఏంటంటే మీ శ్రమకి తగ్గి శ్రమకి తగినటువంటి ఫలితాన్ని మీరు పొందలేరు మీరు ఎంత కష్టపడినా మీ పై అధికారి కానీ మీ బాస్ కానీ మిమ్మల్ని ఎవరించకపోవటమో లేకపోతే మీకు తగిన కష్టానికి కష్టం ఎక్కువ ఫలితం తక్కువ అనుకుంటూ ఉంటాయి అదే సమయంలో శని భగవానుడు కాబట్టి చేద్దాములే చూద్దాములే అనేటువంటి బద్ధకం కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది దాని వలన కూడా అనేక బద్ధకం అనేటటువంటి ప్రధాన శత్రువు అండి మనకి ఈ కామక్రోధ లోభం మోహం అమ్మ శరియాలు అంత చెడుని చేయగలదు ఈ మనిషికి బద్ధకం అనేటటువంటిది ఆ విధంగా శని భగవాన్ యొక్క నవమ అంటే భాగ్య దశమ స్థానాలలో ఆ విధమైన ఫలితాలన్నీ ఇచ్చేటువంటి అవకాశం శని భగవానుడు చేస్తూ ఉన్నాడు ఇంకా రాహు యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే ఈయన కూడా దశమ స్థానంలో ఒక నెల పదిహేను రోజుల పాటు నెల పదిహేను రోజుల పాటు ఉంటారు తదుపరి పది నెలల పదిహేను రోజుల పాటు మళ్ళీ ఈ దశమ స్థానం నుంచి భాగ్య స్థానానికి వస్తున్నారు ఆ రెండు స్థానాల్లో కూడా ఆయన చల్ల ఫలితాలు ఇవ్వజాలరు ఇక మిగతా గ్రహాల గురించి మనం సంవత్సర ఫలితాల్లో మనం చర్చించుకోవచ్చు జాలము ఎందుకంటే నెలకు మారిపోయి కొన్ని ఉంటాయి నెల పదిహేను రోజులు మారిపోయి కొన్ని ఉంటాయి రెండు రోజులకే రెండు భావ రోజులకే మారిపోయిన గ్రహాలు గ్రహం ఉన్నది అనిచేత వాటి గురించి ప్రస్తావన ఆ సంవత్సర ఫలితాల్లో మనం చెప్పుకోవటం జరగదు అయితే ఫలితం ఉంటుంది ఫలితం వస్తూనే ఉంటుంది కానీ అవన్నీ చెప్పాలంటే విడివిడిగా నెలవారీ చెప్పుకుంటే కానీ అవన్నీ సాధ్యపడాల విషయాలు ఈ విధంగా ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాల్లో మీకు కేతు గ్రహం ఒక్కటి బాగా యోగిస్తున్నది మిగతా రాహు కానీ శని కానీ గురువు కానీ ఈ మిథున రాశి వారికి అంత యోగ ఇవ్వ ఇవ్వలేకపోతూ ఉన్నాయి అందుచేత ఈ మూడు గ్రహాలకి మీరు ఖచ్చితంగా పూజలో రెండు నిమిషాలు కేటాయించి ఆ శ్లోకాన్ని రోజు చదువుకోండి వీలుంటే వారనుకోని నెలకోసారి గుడికి వెళ్ళండి నవగ్రహాలకు నవగ్రహ ప్రదర్శన చేయండి దాంతో పాటు కానీ ఆ నవగ్రహ నవధాన్యాలు తీసుకోండి ఆ తొమ్మిది సార్లు తిరిగేటప్పుడు ఆ నవగ్రహాల పాదాల దగ్గర వేయండి అనుకూలంగా చిన్న గ్రహాలు అంటే తక్కువ కాలంలోని రాసి మారే గ్రహాలు కూడా వేయండి అవి కూడా అవి ఏంటంటే ఒక నెలలో మంచి జరగవచ్చు ఒక నెలలో చెడ్డ చేట్టయచ్చు లేదా ఈ జాతక రీత్యా కనుక మనం తీసుకున్నట్టయితే మహాదశలో చేసిన అంతర్దశలో మంచి చేయొచ్చు అక్కడి నుంచి ప్రత్యంతర్దశలో మళ్ళీ మంచి చేయొచ్చు లేదా అంతర్దశలో వియోగించకపోయినా మహాదశలో వియోగించు ఈ విధమైనటువంటి ప్రతి నెల ప్రతి నెలలోనూ ప్రతి రోజులోనూ కూడా మారుతూ ఉంటాయి కాబట్టి ఈ నవగ్రహాలని తప్పకుండా పూజించవలసిందే అన్ని గ్రహాలు అన్ని దేవుడిని ఎంతగా పూజిస్తున్నారో అంతగానూ ఈ నవగ్రహాల్ని పూజించి తీరవలసినదే ఎవరో చెప్పినట్టుగా ఎవరో చెప్తూ ఉంటారు పిచ్చివాడు కొంతమంది చిల్లర రాళ్ళు అని పెద్ద పెద్ద పేరు ప్రఖ్యాతులు పొంది ఎందుకు మాట్లాడుతున్నారో ఆ మాట దౌర్భాగ్య మాటలు నాకైతే అర్థం కాదు కానీ శాస్త్రం చెప్పినదే అది కాదండి జీవాని కర్మఫరదం నవగ్రహ రూపేణా జనార్దన అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది అందుచేత మన ఫలితాల్ని మనం చేసినటువంటి కర్మ ఫలితాన్ని మనకి ఇచ్చేటటువంటివి నవగ్రహ రూపంలో ఉన్నటువంటి జనార్దనుడే విష్ణుమూర్తి అని చెప్పేసి మన శాసనం చెప్తుంది దాన్ని పాటించండి ఒక రెండు నిమిషాలు కేటాయించండి అన్ని ఇది కేవలం గోచార ఫలితాలే రాజ ఫలితాలు జన్మ జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది అందుచేత జన్మ జాతకాన్ని నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి అసలు శుభం జరుగుతుంది శోభం